హాయ్ అండి, ఇవాళ నెయ్యి చేస్తున్నానండి. ఒక 15 రోజులది వెన్న మీగడ అంతా, మీగడ ఒక వారం రోజులది ఉంది. వెన్న తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను నేను. అది ఇది ఇవాళ మిక్సీ కొట్టేసి వెన్న చేద్దామనేసి చేస్తున్నాను. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే గిన చూస్తారేమో అనేసి ఈ వీడియో చేస్తున్నాను. తెలియని వాళ్ళు అయితేనే చూడండి, తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసుకోండి. ఇది ఇవాళ రాత్రి 1 లీటర్ పాలు, ఫుల్ క్రీమ్ పాలు అండి, హెరిటేజ్ పాలు. ఆ ప్యాకెట్ కూడా వీడియో తీసాను కానీ ఎక్కడో మిస్ అయింది. 1 లీటర్ తీసుకున్నాను. 1 లీటర్ తీసుకుని బాగా ఒక 2 టైమ్స్ బాగా పొంగురానిచ్చేసి తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు సేవ్ చేశాను, తోడు పెట్టాను. అదే తోడు పెట్టిన తర్వాత బాగా మీగడ అలా వచ్చేసింది, చాలా బాగా వస్తుందండి. వారం రోజులది ఇదంతాను. మిక్సీ వేసుకున్నానండి. నేనైతే జ్యూస్ జార్ తీసుకుంటాను, జ్యూస్ జార్లో అయితే బాగా వస్తుంది. అలా ఉల్టా సీదా ఉల్టా సీదా తిప్పుతూనే ఉంటానండి, అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటే తొందరగా మీగడ వెన్న వచ్చేస్తుంది. ఒకటే సైడ్ తిప్పితే అంత బాగా రాదు నాకైతే, ఎందుకో మరి. అందుకనే నేను అటు ఇటు అటు ఇటు తిప్పుతూనే ఉల్టా సీదా తిప్పుతూనే ఉంటాను మిక్సీని, అప్పుడు మంచిగా వచ్చేస్తుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకుని చిన్న చిన్నగా అంతా ఉండల్లాగా చుట్టుకుని ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు తీసుకోవాలండి. నీళ్ళు తీసుకుని అలా చిన్న చిన్న మనకు చేతనైనంత ఇలా చిన్న చిన్నగా అన్నీ తీసి వాటర్లోకి వేసి ఒక 2-3 టైమ్స్ బాగా కడుక్కోవాలండి. కడుక్కోకపోతే గోదావరి ఎక్కువ వస్తుంది, అంటే లోపల నల్లగా ఉంటుంది కదా, అదంతా ఎక్కువ వస్తుంది. అలా కాకుండా 2-3 సార్లు కడుక్కుంటే గిన్నె నీట్గా, నేను ఆల్రెడీ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ కడిగానండి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది అది అంతా నెయ్యి చేద్దామనేసి ఇవాళ తీసాను. అలా కడుక్కొని సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి, ఎందుకంటే అదైతేనే మంచిగా ఉంటుంది. అది పెట్టుకుని సిమ్లో పెట్టుకుని బాగా కాంచుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఎక్కువ తొందరగా కావాలంటే కొంచెం ఎక్కువ అక్కడే ఉండి కలుపుతూనే ఉండాలి. సిమ్లో అయితే అదే కాగుతూనే ఉంటుంది మంచిగా. లాస్ట్లో సౌండ్ వస్తుంది, చిట్ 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 అని సౌండ్ వచ్చినప్పుడు ఈ తమలపాకులు మన చెట్టువేనండి, పక్కనే ఉంది నా గార్డెన్లో, బాల్కనీలో, సారీ గార్డెన్ లేదు బాల్కనీలో. అది కడుక్కొని వచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చల్లారాలండి బాగా నెయ్యి. చల్లారిన తర్వాత ఇలా జాలిగంట తీసుకుని వడపోసుకోవాలండి. ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి నెయ్యి అయితేనో, ఎంత బాగుందో. మన కష్టం బాగా అనిపిస్తుంది. పిల్లలకు మంచిగా చేసి పెట్టచ్చు కదండి. మనకు నిలువ ఉండాలంటే ఒక 2 లవంగాలు వేసుకుంటే గిన ఎన్ని రోజులు బయట ఉన్నా నిలువ ఉంటుందండి. ఇదండి నా వీడియో. వీడియో నచ్చితే.